AP intermediate first year, second ఇయర్కి సంబంధించి ఈరోజు మనకి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. అది వచ్చేసరికి మార్చిలో జరిగినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి రిజల్ట్ని రేపు అనగా 12వ తారీఖు ఉదయం 11 గంటలకి రిలీజ్ చేస్తున్నట్టు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి మనకి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. రేపు ఉదయం 11 గంటలకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి రాబోతున్నాయి అన్నమాట. దానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఇప్పుడు రేపు ఈజీగా రిజల్ట్ రిలీజ్ చేయంగానే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రిజల్ట్కి సంబంధించినటువంటి ఫలితాలను వెంటనే చూసుకోవడానికి ఫలితాలు ఏ ఏ వెబ్సైట్లు అందుబాటులో ఉంటాయో ఆ వాటి గురించి మనం ఒకసారి చూద్దాం. మనకి రిజల్ట్స్ వచ్చేసరికి ఈ దిగువ తెలిపినటువంటి ఫాలోయింగ్ లింక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకి అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి results.bie.ap.government.in, ఇది అఫీషియల్ ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి వెబ్సైటు. అట్లాగే results.apcfss.bie.ap.government.in, దీంట్లో కూడా మనకి రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. అట్లాగే థర్డ్ వన్ వచ్చేసరికి results.government.in, వీటిలో కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్స్ అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి సంబంధించి. అలా కాకుండా మనకి కొన్ని ప్రైవేట్ పోర్టల్స్లో కూడా రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఒకవేళ సర్వర్ బిజీగా ఉన్న సర్వర్ 1, సర్వర్ 2, సర్వర్ 3 అలా రిలీజ్ చేస్తారు. అవి బిజీగా ఉన్నా సరే ఒకవేళ రిజల్ట్ అందుబాటులో సర్వర్ బిజీగా రాకపోవడం వల్ల కుదరకపోతే ప్రైవేట్ వాటిలో కూడా మనం రిజల్ట్ చెక్ చేసుకోవచ్చు. వాటిలో ఈనాడు ప్రతిభ.net ఈ వెబ్సైట్లో కూడా మనకి రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి pratibha.eenadu.net, దీంట్లో కూడా మనకి రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే schools9.com, schools9.comలో కూడా మనకి రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. తర్వాత manabadi.co.in, మనబడి అనేది కూడా అఫీషియల్ వెబ్సైటే, ఇందులో కూడా మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ తర్వాత results.eenadu.net, దీంట్లో కూడా మనకి రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. అట్లాగే sakshieducation.com, సాక్షి వాళ్ళ యొక్క results.sakshieducation.com, దీంట్లో కూడా మనకి రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ దిగువ తెలిపినటువంటి వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని క్లిక్ చేసి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి రిజల్ట్ని మనం చెక్ చేసుకోవచ్చు. అట్లాగే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కూడా మనం ఒకసారి చూద్దాం.
మనకి ప్రజెంట్ స్క్రీన్ మీద కనపడుతుంది ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైటు. స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అయితే రిజల్ట్ అనేది రేపు మార్నింగ్ కాబట్టి మనకి రిలీజ్ అయ్యేది. ఇంకా ప్రజెంట్ ఆ ఆప్షన్ అనేది మనకి ఇక్కడ ఎనేబుల్ చేయలేదు. వన్స్ రిజల్ట్ ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రిజల్ట్ సెక్షన్లో మనకి అది కనబడుతుంది. దాని మీద ప్రెస్ చేస్తే మనకి results will be announced soon అని చెప్పేసి ఇలా కనపడుతుంది. సో ఈ విధంగా రిజల్ట్ అనేది ఏదైతే ఉందో రేపు రిలీజ్ చేయంగానే 11 గంటలకి మనం ఇప్పుడు ఏవైతే డిస్కస్ చేసుకున్నామో ఆ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అన్నింటిలో కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి రిజల్ట్ని మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు.